ప్రైజ్ లార్డ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. అలాగే ఈ రోజు వచ్చేసి సాంగ్ పాడుతున్నాను చూడండి, చూసానండి. నేను ఓడిపోనయా నా పక్షాన్నుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఓడిపోనయా నా పక్షాన్నుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెదా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై కొలిచెదా. నిన్ను ఓడిపోనయా నా పక్షాన్నుండగా, నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే, నా శత్రువులెదుటే నాకు ఇందు చేసినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేను ఓడిపోనయా నా పక్షాన్నుండగా, నేను కృంగిపోనయా నీవు నా తోడుండగా. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. God bless you. దేవుడు మిమ్మల్ని, మన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. మళ్ళీ ఇంకో పాటతో కలుద్దాం.